శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గం దేశవ్యాప్తంగా విమానాల రద్దుతో గందరగోళం, వైమానిక రంగం పతనం మంత్రి నిర్లక్ష్యమే. మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. దేశ విమానయాన రంగంలో నెలకొన్న సంక్షోభంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం కేంద్ర పౌర విమానయాన శాఖపై తీవ్ర స్వరంతో ధ్వజమెత్తారు. వందలాది విమానాలు రద్దయి దేశవ్యాప్తంగా ప్రయాణికులు ఎయిర్పోర్టులో నిలిచిపోయే పరిస్థితి ఏర్పడిందన్నారు. సంబంధిత మంత్రిత్వ శాఖ పరిస్థితిని ముందరే అంచనా వేయలేకపోవడం ఘోర నిర్లక్ష్యమని ఆయన మండిపడ్డారు. సోమవారం తన నివాసంలో మీడియాతో తమ్మినేని మాట్లాడారు. ఇది యాదృచ్ఛిక సమస్య కాదని, పూర్తిగా నిర్వాహక వైఫల్యం అన్నారు. విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు నిర్వహిస్తున్న శాఖపై పట్టు లేకపోవడం, అవగాహన లేకపోవడం వంటివి ఈ సంక్షోభానికి కారణాలుగా చెప్పవచ్చన్నారు. దేశీయ విమానాల రవాణాలో 60% వాటా కలిగిన ఇండిగో ఒక్కసారిగా 2,100 మందికి పైగా విమానాలు రద్దు చేయడంతో దేశవ్యాప్తంగా భారీ గందరగోళం ఏర్పడిందన్నారు. కొన్ని రోజులు వరుసగా రోజుకి 1000కి పైగా విమానాలు రద్దవడంతో వేలాది ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనివల్ల అత్యవసర ప్రయాణాలు నిలిచిపోయాయన్నారు. గంటల తరబడి క్యూలు, రిఫండ్లలో ఆలస్యం, టికెట్ ధరలు 3 నుండి 5 రెట్లు పెరిగి భారం పెరగడం బాధాకరమన్నారు. పైలట్ కొరత, కొత్త FDPL నియమాలు, DGCA అమలు చేసిన కొత్త విశ్రాంతి సమయ నిబంధనలకు అనుగుణంగా వ్యవస్థను మార్చడంలో ఇండిగో సంస్థ సరైన ప్రణాళిక, ముందు చూపు లేకపోవడంతోనే పైలట్ల కొరత తీవ్రతరం అయిందన్నారు. DGCAలో 53% వరకు పోస్టులు ఖాళీ ఏర్పడ్డాయన్నారు. BCAS, AAIలో కూడా సిబ్బంది కొరత ఏర్పడడం జరిగిందన్నారు.
ఇవన్నీ కూడా ప్రయాణికులకి తీవ్రమైన ప్రభావం. అత్యవసర ప్రయాణాలు, పెళ్ళిళ్ళు, తర్వాత హాజరు కావాల్సిన కార్యక్రమాలు, తర్వాత ఎయిర్పోర్ట్లో గంటల తరబడి క్యూలు, సమాధానం కోపం, రద్దు చేసిన ప్రయాణికులకు రిఫండ్లు ఆలస్యం ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తిని రెచ్చగొట్టింది. మంత్రి ఘోర వైఫల్యం, శాఖ మీద కనీస అవగాహన లేకపోవటం. I can say that he have not fully understanding and the department and the portfolio. సుమారు 2 ఏళ్ళు అవుతున్న సివిల్ ఏవియేషన్ మంత్రిత్వ శాఖపై పట్టు సాధించలేకపోవటం, 2 ఏళ్ళు అవుతున్న సివిల్ ఏవియేషన్ శాఖపై పట్టు సాధించలేకపోవటం, నారా లోకేష్కు ఎలివేషన్ ఇవ్వడం తప్ప ఈయన శాఖపై ఈయన చేసింది ఇంతవరకు ఏమీ లేదు, శూన్యం. ఈయన స్టైలిష్గా రావటం పోవటం తప్ప చక్కగా మాట్లాడతారు, చక్కగా మాట్లాడతారు. అంతవరకు we all have to extending your support to him. మాట్లాడడం కాదు కదా, దానికి సరిపడినటువంటి చేతలు కూడా కావాలి కదా. బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక ఘోర విమాన ప్రమాదం అంతర్జాతీయ స్థాయిలో జరిగింది, మీ అందరికీ తెలుసు. అంతటి స్థాయిలో జరిగినటువంటి విమాన ప్రమాదాన్ని పూర్తిగా అందరూ చచ్చిపోయారు. అలాంటి పరిస్థితుల తర్వాత కూడా ఆయన మనిషి చలించలేదు. తన స్టైల్లో తను పోయినాడు. నేను అందుకే చెప్తున్నాను, you are not a ordinary man, you are having every responsibility to sort out all these things. ఇవాళ కామన్ మ్యాన్ ఏం చేస్తామంటే ఇస్తారు అవకాశం? దో హ్యావింగ్ సఫిషియంట్ మేనేజ్మెంట్ ఉన్నా కూడా ఇస్తారా? స్కిల్స్ ఉన్నా కూడా ఇస్తారా? ఇవ్వరే. ప్రయాణికులు అందుబాటులో ధరలు లేకపోవడం, టిక్కెట్లపైన అడ్వర్టైజ్మెంట్ రాయల్టీ కనీసం ఉన్న శ్రద్ధ ప్రయాణికుల భద్రతా సౌకర్యం మీద చూపకపోవటం, కేంద్ర పౌర విమానయాన శాఖ నారా లోకేష్ వారు war room ఏర్పాటు చేసి సమీక్షిస్తున్నారని చెప్పడం, ఇవన్నీ రామ్మోహన్ నాయుడు చేతగాని అసమర్థతకు సుస్పష్టమైనటువంటి తార్కాణాలు. నీవు మంత్రివేమిటి, లోకేష్ వార్ రూమ్లో పర్యవేక్షిస్తున్నారని చెప్పడం ఏంటి? There is no meaning in it. You please once ఒకసారి నువ్వు రిహార్సల్స్ వేసుకో, అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి తెలుస్తుంది నీకే.
ఈ సంక్షోభాన్ని ఇదేం చేస్తుంది? చివరకు దేశంలో అతి పెద్ద ఎయిర్లైన్ కుదేలైతే మొత్తం విమానయాన వ్యవస్థ కూలిపోతుంది అని ఈ ఘటన స్పష్టం చేసింది. విమానయాన రంగం పెరుగుతున్న పర్యవేక్షణ, భద్రతా ఏర్పాట్లు, వ్యవస్థలు దానికి సరిపడా బలోపేతం కాకపోవడం పెద్ద ప్రమాదం, పెద్ద ప్రమాదకర సంకేతం, పెద్ద ప్రమాదకర సంకేతం. ఇది సీజనల్ సమస్య కాదు. It's not a seasonal issue. వ్యవస్థ లోపాలు బహిర్గతమైన పెద్ద హెచ్చరిక. 2 ఏళ్లుగా వాళ్ళలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పారు, ఇచ్చారు. But is not caring the issue. వాళ్ళు చేస్తారులే. దీనికి అంతటికీ ప్రధానమైనటువంటి కారణం రామ్మోహన్ నాయుడు గారికి ఇండిగో సంస్థ పట్ల అపారమైనటువంటి, అవ్యాజమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఈ మడ్ అన్నటువంటిది మీరు తుడుచుకోండి. రిజైన్ చేయాలి ఇంక అల్టిమేట్గా. There is no other way. He has to resign. He has to resign. He has to resign. దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఇలాంటప్పుడే రౌజ్ అవ్వాలి. ఒక ఇష్యూ వచ్చినప్పుడే మనిషి రౌజ్ అవ్వాలయ్యా. అసలు ఈ రోజు అన్నటువంటిది రామ్మోహన్ నాయుడు అవ్వాలి ముందు. ఈ సమస్యను పరిష్కరించి మీడియా ముందుకెళ్ళి చెప్పాలి ఆయన. ఆయన మీడియా ముఖం చాటేస్తే ఎలాగండి? ఇవాళ దేశం మొత్తం నీ నుంచి సమాధానం కోసం నిరీక్షిస్తుంది. You are not ordinary man. Common man is different from you. అందుకు that you have to reply to the nation of India. భారతదేశం నీ కోసం నిరీక్షిస్తుంది, నీ సమాధానం ఏమిటని. సో ఇదే పరిస్థితి. లేదంటే నువ్వు రెండో రోజున మూడో రోజున రిజైన్ చేసి, రైట్, ఇది నాకు కుదరదని చెప్పి రిజైన్ చేసి వెళ్ళిపో, ఇంకొకరిని ఎవరో ఇచ్చుకుంటారు.
అందుకు that's what I'm suggesting the Prime Minister and the Chief Minister. మీరు ఈ విధమైనటువంటి విధానాల్ని మీరు సున్నితమైనటువంటి స్థాయిలో మీరు డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నాను. కాకపోతే ఇదేంటయ్యా, ఒక కేంద్ర మంత్రి, పైగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ లేకుండా ప్రధానమంత్రి క్యాబినెట్ మీటింగ్ రన్ చేశాడంటే ఏమనుకోవాలి? అందుకే దీన్ని నేను చాలా స్పష్టంగా సజెస్ట్ చేస్తున్నాను. దీని మూలంగా మనం గమనించాల్సినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఒకటి, వేలాది మంది ప్రయాణికులు విమానాలు రద్దయి ప్రజలు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయి మంత్రిత్వ శాఖ ముందుగానే హెచ్చరికలు, చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యింది. సంభవించబోయే సంక్షోభాన్ని అంచనా వేసి సామర్థ్యం లేకపోవడం ప్రజలకు భారీ నష్టం కలిగించింది. డీజీసీఏ వంటి కీలక సంస్థల్లో 50% పైగా పోస్టులు ఖాళీ. అది మంత్రి నిర్లక్ష్యం కాదా? 2 ఏళ్ళ నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు నీకు, అయ్యా ఇన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి. That is not taken into consideration. దానికి చాలా చాలా వ్యవహారాలు ఉన్నాయి. దానికి చాలా వ్యవహారాలు ఉన్నాయి. భద్రతా పర్యవేక్షణ చేసే డీజీసీఏలో సగానికి పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయనే నివేదికలు బయటపడ్డా ఒక సంవత్సరంగా సరైన రిక్రూట్మెంట్ లేకపోవడం మూలంగా మంత్రిత్వ శాఖ ఘోర వైఫల్యం, భద్రత లోపాల పరిశీలన, పైలట్ మేనేజ్మెంట్ అన్నీ బలహీనపడ్డాయి. దీనికి నేరుగా బాధ్యత మంత్రిదే. One cannot escape from the bars of the ఇది escape from bars of the issue. He has to face this. IndiGo వంటి ప్రధాన ఎయిర్లైన్స్ కుప్పకూలుతున్న ప్రభుత్వం చేతులెత్తేసింది. దేశంలో 60% ప్రయాణాలు నిర్వహించే కుంగిపోతున్న సమయంలో, ఇంతలో కుంగిపోతున్న సమయంలో మంత్రి ముందస్తు సమీక్షలు, ప్లానింగు, సమన్వయం చేయకపోవటం మూలంగా ఈ పరిస్థితి వల్ల సంక్షోభం దేశవ్యాప్తంగా విస్తరించిందని చెప్పడంలో నేను ఎలాంటి వెనుకడుగు వేయటం లేదు. మీరు ముందుగానే సమీక్ష చేసి ఉండి ఉంటే ఈ స్థాయి గందరగోళం వచ్చేది కాదని my sincere opinion. FDTL rules అమల్లో మేనేజ్మెంట్ వైఫల్య పరిణామాలు, అర్థం కాని నిర్ణయాలు, పైలట్ల విశ్రాంతి నియమాలు మార్చేటప్పుడు సరిపోనటువంటి ఎయిర్లైన్స్లో స్టాఫ్ స్థితి, సామర్థ్యాన్ని అంచనా వేసుకుంటూ అంచనా వేయకుండా తీసుకున్న నిర్ణయాలు, పరిణామాలను అంచనా వేయకుండా తీసుకున్న నిర్ణయాలతో దేశాన్ని సంక్షోభంలోనికి నెట్టేయడం జరిగింది. ప్రజలకు ఆకాశమే హద్దులా పెరిగిన టికెట్ ధరలు, పరిష్కార లోపం, విమానాల కొరతతో టికెట్ ధరలు 3 నుంచి 5 రెట్లు పెరిగిన మంత్రిత్వ శాఖ సమయానికి ఫేర్ కంట్రోల్ విధించకపోవడం మూలంగా మరింత ప్రజలపై భారం పడింది. సంక్షోభం తర్వాతే కదిలిన చర్చలు ఇవన్నీ కూడా చర్యలు రియాక్టివ్ కాని ప్రోయాక్టివ్ లీడర్స్ని.